మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. శ్రీ తిరువూరు శేషమునింద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవద్గీతలోని పదిహేడో అధ్యాయం నుండి పద్నాలుగవ శ్లోకం గురించి విశ్లేషించుకుందాం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ సాధకుడైనటువంటి అర్జునునికి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఏంటంటే, ప్రతి విషయంలోనూ మనస్సు, వాక్కు, శరీరము ఒకే రకంగా ఒకదానికొకదాటి అనుకూలంగా ఉండాలి. దాన్ని అనుకూలంగా ఎప్పుడైతే ఉంటామో తను ఆ పనిని చేయగలుగుతాడు. అది లేకపోతే చేయలేదని తెలు చెప్తుంది. అంటే ఏ విధంగా శరీరం ఏం చేయాలి? శరీరము ఎప్పుడూ కూడా దేవతలను పూజిస్తూ, తర్వాత దేవాలయాలకు వెళుతూ అక్కడ ఉన్నటువంటి సంస్కారవంతమైనటువంటి విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. అదేవిధంగా విద్యావంతులను గౌరవిస్తూ ఉండాలి. అదేవిధంగా ఇంటిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతలు ఉన్న వాళ్ళందరినీ కూడా వారి యొక్క అర్హతను బట్టి గౌరవిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువులను కూడా సముచితంగా గౌరవించాలి, పూజించాలి. కాబట్టి ఎప్పుడూ కూడా శరీరము అనేటటువంటి పంచేంద్రియాల్లో శరీరం కూడా ఒకటి కాబట్టి అది ఎప్పుడూ శుద్ధంగానే ఉండాలి. అంటే మనం ఏమైతే చెబుతామో అదే ఆచరించేటట్లుగా ఉండాలి. ముక్కుసూటిగా తనాన్ని ముక్కుసూటితనాన్ని ఎప్పుడూ పోతూ ఉండాలి. అంతేగాని జనేంద్రియ ప్రలోభానికి లోను కాకపోవడం వల్ల తను ఆ పరులను హింస పెట్టకుండా అహింసా మార్గంతో తనను ఎప్పుడూ కూడా తన వల్ల ఇతరులకు, ఇతరుల వల్ల తనకు ఇబ్బంది కలగకుండా చేస్తూ ఉంటే అది శరీరం చేసే తపస్సు అని తెలియజేస్తుంది. కాబట్టి సాధకుడు ఎప్పుడూ కూడా తన శరీరం ఏమి చేయాలి, ఎలా చూడాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తుంది. కంటితో ఎప్పుడు మంచినే చూడాలి, నోటితో ఎప్పుడు మంచినే మాట్లాడాలి. తర్వాత కాలితో మనం ఎప్పుడూ మంచి మార్గాన్ని దే తీర్థయాత్రలు కానీ, దేవతలు కానీ, దే గుళ్ళకు కానీ, ఎక్కడికైనా కానీ మంచి కోసమే చేస్తూ ఉండాలి అని తెలియజేస్తుంది. అలా కనుక ఎవరైతే చేస్తారో అది శరీరంతో చేసేటటువంటి తపస్సు అవుతుందని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు. ఇలా చేసిన వారు తప్పనిసరిగా వాళ్ళు ముక్తులు అవుతారు, ధన్యులు అవుతారని తెలియజేస్తుంది. స్వస్తి.